Law of attraction the secret telugu talk three. అయితే మనం ఏదైతే ఆలోచిస్తామో అది మన లైఫ్లోకి వస్తుంది అని ముందు రెండు వీడియోలలో మాట్లాడడం జరిగింది. సో ఇది ఇక్కడ మాట్లాడుతున్నది ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది వాళ్ళు ఎక్స్ వాళ్ళు ఏదైతే ఎలాంటి లైఫ్ని కావాలనుకుంటారో, ఎలాంటి కలలు కంటారో అట్లాంటి లైఫ్ని కాకుండా చాలామంది వేరే లైఫ్ని, అంటే వాళ్ళకి అక్కర్లేని లైఫ్ గురించి ఎక్కువగా ఎక్స్పీరియన్స్ అవుతుంటారు. వాళ్ళ చుట్టూ జనాలు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, డీగ్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు, డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. సిచ్యువేషన్స్ అన్నీ ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది, ఒకటి చేయాలనుకుంటే ఇంకొకటి చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, సో మళ్ళీ మళ్ళీ ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన లైఫ్లో ఏం జరుగుతున్నా మన ఆలోచనలతోటి, మన ఊహలతోటి, మన భావాలతోటి మనం ఆకర్షిస్తున్నదే. సో బయట జనాలు మారాలన్నా, మన మనం మన వాళ్ళతో మన ఎక్స్పీరియన్స్ మారాలన్నా, మన సిచ్యువేషన్స్ మారాలన్నా అది పూర్తిగా మన చేతిలోనే, మన ఆలోచనలోనే ఉంది. సో చాలామంది నేను వింటూ ఉంటాను, ఈ రకంగా అంటూ ఉంటారు. మనం సక్సెస్ఫుల్ స్టోరీ చెప్తున్నప్పుడు ఏంటంటే, నన్ను ఎంతోమంది అవమానించారు అని చెప్తూ ఉంటారు. అండ్ తర్వాత అవమానించారని వాళ్ళు అంటున్నప్పుడు అవమానాన్ని కూడా వాళ్ళు ఆకర్షించింది. అండ్ తర్వాత సో నన్ను ఎవరు కేర్ చేయలేదు, నేను తర్వాత ఎన్నో కష్టాలు పడ్డాను, తర్వాత ఇంత సక్సెస్ అయ్యాను, సో తర్వాత ఈ రకంగా నేను ఇలా ఇలా వాళ్ళ స్టోరీ చెప్తున్నప్పుడు దాని అర్థం ఏంటంటే, ఆ స్టోరీని వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు, తెలుసు తెలియక దాన్ని ఆకర్షించారు. మన లైఫ్లో జరుగుతున్న ప్రతిదాన్ని మనం సృష్టించుకుంటున్నదే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మీరు అట్లా చాలామంది మన మన మైండ్ ఇట్లా ట్యూన్ అయిపోయింది. ఎందుకంటే ముందు మనం సక్సెస్ కావాలి అంటే ముందు మనం ఫెయిల్ అవుతాం, జనాలు మనల్ని అవమానిస్తారు, కిందికి లాగుతారు, ముందు మనల్ని ఎవరు నమ్మరు, చాలా కష్టపడాల్సి వస్తుంది. సో తర్వాత మనము ఎంతో కష్టపడితే కానీ సక్సెస్ కాము అని ఆల్రెడీ ఈ స్టోరీ అంతా మనందరి లోపల ఫిక్స్ అయిపోయింది. దీన్ని మీరు బ్రేక్ చేయొచ్చు. ఎందుకంటే అవమానాల్ని, కష్టాల్ని మీరే సృష్టించుకుంటున్నారు. ఎందుకంటే ఈ రకంగా ఉంటుందని మీరు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతారో, సో దానికి తగ్గట్టు సిచ్యువేషన్స్ అన్ని క్రియేట్ అవుతాయి. Because according to law of attraction లేదా according to law of life, మన లైఫ్ మన లోపల, మన మనసు లోపల ఉన్నదే బయట రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో చాలామంది ఇలాంటి విషయాల గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి అలాంటి విషయాలే వాళ్ళ దగ్గరికి వస్తున్నాయి. సో ఇక్కడ నుంచి మీరు ఒక చిన్న పని చేయండి. అవసరమైన విషయాల మీద మనం దృష్టి పెట్టడం మొదలు పెడితే అవే వస్తాయి. చాలామంది జనాలు వాళ్ళకు కావాల్సింది దొరక్కపోవడానికి, కష్టాలు రావడానికి, వాళ్ళ చుట్టూ జనాలు డిస్కరేజ్ చేయడానికి కారణం ఏంటంటే, వాళ్ళకి ఏది అవసరం దాని మీద కాకుండా అక్కర్లేని విషయాల గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి విషయాల గురించి వింటూ ఉంటారు, అలాంటి విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. సో అన్నిటికంటే అతి పెద్ద సమస్య ఏంటంటే, మీరు అనవసరమైన విషయాల గురించి దృష్టి పెట్టడం, లేదంటే ఇతరుల్లో నెగిటివ్ విషయాల గురించి మాట్లాడుకోవడం అనేది ముందు మన లైఫ్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది.
సో ముందు మీరు, ఎందుకంటే మన ఆలోచనలను బట్టే మన లైఫ్ ఉంటుంది. సో మీరు ఎక్కడున్నారు, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మీ ఏజ్ ఎంత, లేదంటే ఏ కంట్రీలో ఉన్నారు, రిచ్ కంట్రీలో ఉన్నారా, పూర్ కంట్రీలో ఉన్నారా, లేకపోతే చుట్టుపక్కల జనాలు ఎట్లున్నారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఇవన్నీ కాదు ఇక్కడ. మీరేందో డిసైడ్ చేసేది కేవలం మీ ఆలోచనలు. సో మీ ఆలోచనలు బట్టి దాని చుట్టూ దాన్ని దానికంటే ఒక రూపం ఏర్పడుతుంది. అంటే పరిస్థితులుగా, వ్యక్తులుగా, ఒక ఎక్స్పీరియన్స్గా ఫామ్ అవుతూ ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే మీ చరిత్రను, మీ భవిష్యత్తును మార్చొచ్చు. అది మీతోనే ప్రారంభమవుతుంది. సో ఇలాంటి కొన్ని స్టోరీస్ విని వాటిని నిజమని నమ్మకండి. ఎందుకంటే కష్టాలు, సమస్యలు ఉంటాయని మీరు నమ్మడం మొదలు పెడితే ఖచ్చితంగా మీరు వాటిని ఎక్స్పీరియన్స్ కావాల్సి వస్తుంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ఎలాంటిదంటే ఇది గుడ్ బ్యాడ్కి సంబంధించిన విషయం కాదు. మీరు ఏది ఆలోచిస్తే అలాంటి విషయాలను మీ లైఫ్లోకి తీసుకొస్తుంది. సో అది మంచి చెడుని విడదీసి చూడదు. మీ ఆలోచన ఏంటో గ్రహిస్తుంది, దానికి తగ్గట్టుగా మీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో దేని గురించి ఆలోచిస్తే అదే మీరు పొందుతారు. సో ఇక్కడ లీసా నికోల్స్ చెప్పిన ఒక అద్భుతమైన విషయం ఉంది, దాన్ని చదివి వినిపిస్తున్నాను. మంచిగా హైగా, రిలాక్స్డ్గా, పీస్ఫుల్గా వినండి. లా ఆఫ్ అట్రాక్షన్ నిజానికి చాలా అనుకోగలదట అనుకో అనుకోగలది. మీరు కావాలనుకున్న వాటి గురించి ఆలోచించినప్పుడు చూడండి, మీకు కావాలి అనుకున్న వాటి గురించి ఆలోచించినప్పుడు అంటే మీకేం కావాలో ఆలోచించండి. మీకు కావాలనుకున్న వాటి గురించి ఆలోచించినప్పుడు మీ పూర్తి దృష్టిని వాటి మీదే కేంద్రీకరించినప్పుడు ఆకర్షణ సిద్ధాంతం సరిగ్గా మీకు కావాల్సిన దాన్ని ప్రతిసారి ఇస్తుంది. మీకు అక్కర్లేని ఒక విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తే, మీకు అక్కర్లేని విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తే, పనికిరాని విషయాల గురించి మాట్లాడడం మొదలు పెడితే వాటినే వ్యక్తం చేస్తుంది. అలాంటి వాటిని మళ్ళీ మీ ముందు తీసుకొస్తుంది. సో ఆకర్షణ సిద్ధాంతానికి మంచి చెడుల పట్ల పార్షియాలిటీ లేదు. మీరు ఏ విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తే అది ఏదైనా సరే మీరు దానికి ఒక రూపాన్ని ఇస్తున్నారు. మీరు మీకు కావాల్సిన దాని మీద ఆలోచనలను కేంద్రీకరించి అలా ఉంచగలిగితే ఈ విశ్వంలో అతిపెద్ద శక్తి సాయంతో మీకు కావాల్సిన దాన్ని హాజరు కమ్మని అడుగుతున్నారని అర్థం. సో కొద్ది రోజుల పాటు ఒక చిన్న పని చేయండి. మీరు వీలైతే ఒక థర్టీ డేస్ పాటు చేయండి. ఇతరులు ఎలా ఉండాలో మీరు నిర్ణయించకండి. ఇతరుల లోపల లోటుపాట్లు ఏంటో మీరు పట్టించుకోకండి. అండ్ ఇతరులు ఏ రకంగా ఉంటే మంచిగా ఉంటుందో మీరు సలహాలు ఇవ్వకండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు అవును, ఇతరులు ఏ రకంగా ఉండడం, ఇతరులు ఏ ఏం చేస్తున్నారు, ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఈ విషయాల గురించి అంటే మీరు మీ ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టేయగలిగితే సరే. ఇది మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, అలవాటైంది. ఉదయం లేస్తే మనకంటే ఎక్కువగా మన ఇతరుల గురించి ఆలోచించడం అనేది మనకు అలవాటు అయిపోయింది. బట్ మనకి మన గురించి కావాలి, మనకేం కావాలో స్పష్టంగా తెలుసుకోవడం కావాలి, దాని మీద దృష్టి పెట్టడం కావాలి. అప్పుడు అలాంటి అనుభవాన్ని మనం క్రియేట్ చేస్తాం. So I request you To focus on what you want. వీలైతే దీనికి కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి, కొన్ని మెడిటేషన్ ప్రాక్టీసెస్ ఉన్నాయి, అవి నేను ముందు ముందు చెప్తూ ఉంటాను. మీరు కోరుకున్న విధంగా జీవితాన్ని సృష్టించే శక్తి మీకుంది. మీ లైఫ్లో మంచి జరుగుతున్నా చెడు జరుగుతున్నా దానికి పూర్తి బాధ్యత మీదే. మిమ్మల్ని ఇక్కడ ఎవరు డిస్కరేజ్ చేయరు. మీ చుట్టుపక్కల ఎవరైనా డిస్కరేజ్ చేసినట్టు అనిపించినా అది మీ లోపల మిమ్మల్ని డిస్కరేజ్ చేసుకుంటున్నారు కాబట్టి బయట మీకు అట్లాంటి వ్యక్తులు కనిపిస్తున్నారు. సో ఎవరైనా వచ్చి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటే మీ లోపల మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేస్తే మీ చుట్టుపక్కల వాళ్ళు అప్రిషియేట్ చేసే వ్యక్తులు వచ్చి మీ లైఫ్లో ఉంటారు. సో మీ లైఫ్లో జరుగుతున్న ప్రతి దాన్ని మీరు సృష్టించుకుంటున్నదే. ప్రతి వ్యక్తి వాళ్ళు మాట్లాడే మాటలు, చివరికి ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్నారు అంటే ఇది కూడా మీ సృష్టి, it's your creation. మీరు ఎవరి దయ దాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. దేన్నైనా సృష్టించుకునే శక్తి మీ లోపలనే ఉన్నది. దీన్ని మీరు అనుభవపూర్వకంగా ఒక్కసారి గ్రహించడం మొదలు పెడితే మీలో భయాలు మొత్తం ఒక్క క్షణంలో ఇట్లా మటుమాయమైపోతాయి. అసలైన శక్తి మీరే, అసలైన సృష్టికర్త మీరే. ఈ మనుషుల్ని, ఈ ప్రపంచాన్ని కొద్ది రోజుల పాటు ఎలాగుందో అలా ఉండనివ్వండి. అది ఎలాగైనా ఉండనివ్వండి, దాని గురించి ఏం వర్రీ కాకండి. మీకేం కావాలో దృష్టి పెట్టండి, మీరేం కావాలో అనుకుంటున్నారో దాని మీద దృష్టి పెట్టండి. సరే, అలవాటు ప్రకారం మనం మనసు కొంచెం అటు ఇటు డివేట్ అవుతూ ఉంటుంది, దాని గురించి వర్రీ కావాల్సిన పని లేదు. రోజు కొంత ప్రాక్టీస్ చేయగలిగితే ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లో, నెక్స్ట్ ఫ్యూ వీక్స్ కావచ్చు, ఫ్యూ మంత్స్లో కావచ్చు, కొంతమందికి ఒక ఇయర్ కావచ్చు, పోయేదే ఉంది చెప్పండి. కానీ అనుకున్నవన్నీ జరుగుతాయి. మీరు కోరుకున్నవన్నీ సృష్టించే శక్తి మీ లోపలనే ఉంది. అవసరమైన విషయాల మీద దృష్టి పెడితే అదే వస్తుంది. అనవసరమైన విషయాలు మన లైఫ్లో జరుగుతున్నాయి అంటే అనవసరమైన విషయాల మీద దృష్టి పెట్టి మనమే వాటిని ఆకర్షించినాం. You are hundred percent responsible for your life. You are the creator, you are the power, you are the energy, you are everything. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. దేన్నైనా సృష్టించే శక్తి మీలో ఉంది, ఇప్పటికే ఉంది. You are powerful, you are marvellous. Love you. Thank you. Bye.